Hi, welcome to A N R Tutorials. R R B N T P C examination examination dates అనేది రిలీజ్ అయ్యాయి. చాలా మంది ఎగ్జామినేషన్ డేట్స్ గురించి వెయిట్ చేస్తున్నారు. నేను గతంలో కూడా అంటే నేను ఒక వీడియో కూడా చేశాము. ఎస్ఎస్సి క్యాలెండర్ ప్రకారము మనకి R R B N T P C examinations June and జూలైలో ఉండే అవకాశం ఉందని, దానికి అనుగుణంగానే మనకి ఎగ్జామినేషన్ డేట్స్ అనేది ప్రకటించడం జరిగింది. జూన్ ఐదో తారీఖు నుంచి ఇక్కడ క్లియర్ గా నోటీస్ లో మెన్షన్ చేశాడు, ఇది అఫీషియల్ నోటీస్. ఇది జూన్ ఐదో తారీఖు నుంచి జూన్ ఇరవై మూడో తారీఖు వరకు ఎన్టీపీసీ ఎగ్జామినేషన్స్ జరగబోతున్నాయి. అది కూడా గ్రాడ్యుయేట్ లెవెల్ వాళ్ళకి. Under grad under graduate level వాళ్ళకి జూలైలో మొదటి వారంలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. దాని గురించి ఇంకా అఫీషియల్ గా నోటీస్ అనేది రాలేదు. ప్రస్తుతానికైతే గ్రాడ్యుయేషన్ లెవెల్ వాళ్ళకి మనకి ఎగ్జామినేషన్ డేట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఐదో తారీఖు జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై మూడో తారీఖు జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు మొత్తం పదిహేను రోజుల్లో ఎగ్జామినేషన్ అనేది జరగబోతుంది. సిటీ ఇంటిమేషన్ లెటర్ అనేది మీకు ఎగ్జామినేషన్ డేట్స్ కి టెన్ డేస్ బిఫోర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీ ఎగ్జామినేషన్ డేట్స్ కి ఫోర్ డేస్ బిఫోర్ మీ అడ్మిట్ కార్డ్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సిన డౌన్లోడ్ చేసుకోవడానికి మీకు లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేషన్ లెవెల్ కి అయితే మీకు జూలైలో స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పాను మీకు. దానికి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ మనకి ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిన తర్వాత కానీ అంతకు ముందే కానీ రావచ్చు. ఇక గ్రూప్ డి నోటిఫికేషన్ కి సంబంధించి ఎగ్జామినేషన్ డేట్స్ అయితే ప్రస్తుతానికి మనకి అందుబాటులో లేవు. ఆ ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చేసి మనకి ఎస్ఎస్సి క్యాలెండర్ ప్రకారం నవంబర్ లో స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్తున్నాను. అది కూడా ఎక్స్పెక్టెడ్ మాత్రమే, ఒకవేళ అంతకంటే ముందే ఉండొచ్చు, ఏదైనా జరగచ్చు. కానీ ఎక్స్పెక్టెడ్ మాత్రము group D group D examinations November two thousand twenty five లో జరిగే అవకాశం ఉంది. మీకు ఎగ్జామ్స్ కి బాగా టైం వచ్చింది గ్రూప్ డికి, ఇంకా ఎక్కువ ప్రిపరేషన్ అనేది చేయండి. అంతేగాని టైం అయ్యో నవంబర్ లో ఉంది కదా అని చెప్పేసి మీ ప్రిపరేషన్ ఇంకా డౌన్ చేయొద్దు, ఇంకా ఎక్కువ చేయాలి. సో ఎప్పుడు కానీ టైం మీ టైం ఎక్కువ దొరికినప్పుడు మీకంటే వెనుకున్న వాళ్ళు మిమ్మల్ని క్రాస్ చేయడానికి ప్రయత్నిస్తారు. సో మిమ్మల్ని క్రాస్ చేయకుండా మీరే ఇంకా ముందుకు వెళ్ళాలంటే మీ ప్రిపరేషన్ డబుల్ చేయాలి. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. గ్రూప్ డి ఎగ్జామినేషన్స్ వచ్చేసి నవంబర్ లో ఉండే అవకాశం ఉంటుంది, అది కూడా ఎక్స్పెక్టెడ్ మాత్రమే. If any case chance దొరికితే ఇంకా ముందే ఉండొచ్చు. సో కాబట్టి కొద్దిగా దాన్ని మాత్రం కన్సిడర్ లో పెట్టుకోండి. అండ్ ఈ ఎన్టీపీసీకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఆల్ the best. Me preparation ఇంకా మీరు ఇప్పుడు ఇంకొద్దిగా డబుల్ స్టెప్ కి తీసుకెళ్ళండి, రివిజన్ ఎక్కువగా చేయండి. సిబిటి వన్ క్వాలిఫై అయితే మనకి సిబిటి టూకి ఎలాగో మినిమం నాలుగు నుంచి ఐదు నెలల గ్యాప్ అనేది దొరుకుతుంది కాబట్టి కొద్దిగా ఇంకా ఎక్కువ ప్రిపేర్ అవ్వచ్చు. ప్రస్తుతానికైతే సిబిటి వన్ క్వాలిఫై అవ్వడానికి కావాల్సిన సబ్జెక్ట్ అంతా రివిజన్ చేసుకోవడానికి ప్రయత్నించండి. All the best.
R R B exams కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఈ ఏఎన్ఆర్ పబ్లికేషన్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు రిఫర్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఒక్కొక్క బుక్ యొక్క ఇండెక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము, అది చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. దీంట్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి గతంలో జరిగిన technician grade three, R P F, A L P, ఇతర ఇతర ఆర్ఆర్బి ఎగ్జామ్స్ లో దీంట్లో నుంచి ఎక్కువగా మోడల్స్, సేమ్ మోడల్స్ లేకపోతే కొద్దిగా సేమ్ రిలేటెడ్ ఉన్న మోడల్స్ మాక్సిమం అవే రావడం జరిగింది. వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు బుక్ చివరిలోనే ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం ఆ బుక్ ని మొత్తం కంప్లీట్ చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసుకోవచ్చు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, mathematics, reasoning, science, G K, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు అందిస్తున్నాను. ఇవన్నీ లేటెస్ట్ ఎడిషన్ కి సంబంధించిన బుక్స్. మీకు బుక్స్ యొక్క బుక్స్ లో అసలు ఏమేమి టాపిక్స్ ఉంటాయనేది మీకు ఇండెక్స్ పీడిఎఫ్ రూపంలో డిస్క్రిప్షన్ లో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా చూడొచ్చు. అంతకంటే ముందు ఒకసారి నేను చెప్తాను క్లియర్ గా ఏ బుక్ లో ఏమేమి ఉంటాయో. మ్యాథమెటిక్స్ బుక్ లో వచ్చేసి చాప్టర్ చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క చాప్టర్ కి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని కింద మళ్ళీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి, విత్ సొల్యూషన్ ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వివరణ కూడా ఉంటుంది. ఇది తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి five sixty five, free home delivery ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ బుక్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ అయితే వీడియో సొల్యూషన్స్ కూడా ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ నుంచి ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మందిగా చాలా మంది కొత్తగా చదువుతున్న వాళ్ళకి అది అర్థం కాదు. సో కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. ఎలా వీడియో ఇచ్చామంటే అది కూడా ఫ్రీనే. మీకు ఆ చాప్టర్ తర్వాత క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని మీ మొబైల్లో స్కాన్ చేస్తే డైరెక్ట్ వీడియో ప్లే అవుతుంది. మీకు దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా free delivery. And general science చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. దీంట్లో ఈ బుక్ లో చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క సమాధానాలు, దాని యొక్క వివరణ కూడా ఉంటుంది. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ప్రతి ఎగ్జామ్ లో సైన్స్ ఎక్కువగా ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ, ఏఎల్పి లేకపోతే గ్రూప్ డి ఇటువంటి ఎగ్జామ్ ఎగ్జామినేషన్ లో నాలుగు నుంచి ఐదు క్వశ్చన్లు కూడా వస్తాయి ఒక్కొక్క సెట్ లో. సో కాబట్టి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎనభై ఆరు మోడల్స్ మొత్తం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మేము వెతికితే దొరికినాయి. దాని యొక్క సమాధానాలు, వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా క్యూఆర్ క్యూఆర్ కోడ్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆర్ఆర్బి లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో పాటు ఎన్సీఈఆర్టీ బిట్స్ కూడా మనం యాడ్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అవైలబుల్ అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఐదు వందల పదిహేను రూపాయలు ఉంటుంది. ఇది కూడా free home delivery. And general knowledge and general studies book, ఇది థియరీ ఉంటుంది. అదేవిధంగా బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అంటే ఇప్పుడు సపోజ్ యుద్ధాలు ఉన్నాయనుకోండి, చరిత్రకు సంబంధించి మొత్తం అంతా చదవాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ యుద్ధాల గురించి చదువుకుంటే ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, దాంట్లో విజేత ఎవరు, ఇలా చదువుకుంటే ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేస్తుంది. జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్ ఎంత వరకు అవసరమో అంతవరకే ఆర్ఆర్బి వాళ్ళకి ఎంత అవసరమో అంత ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ అనేది కొన్ని ఉంటాయి. ఇప్పుడు చరిత్రకి వెళ్ళంగానే వైశ్రాయలు, యుద్ధాలు, అదేవిధంగా సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని అంశాలు, ఇలా స్పెసిఫిక్ టాపిక్స్ ఉంటాయి రైల్వేకి. వాటన్నిటిని మీకు క్లుప్తంగా దీంట్లో ఇవ్వడం జరిగింది. స్ట్రాటజీకి మొత్తం ఉంటుంది, నృత్యాలు, అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజెస్, కరెంట్ రీసెంట్ జరిగిన మిలిటరీ ఎక్సర్సైజ్, వాటన్నిటికి సంబంధించి కూడా ఉంటే మీకు ఇండెక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది, చూడొచ్చు. అండ్ స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా static G K related current affairs కూడా ఇవ్వడం జరిగింది. Geography, history, polity, economy, physics, chemistry, biology వీటన్నిటికి సంబంధించిన బాక్స్ థియరీ కూడా ఉంటుంది. తెలుగు మీడియం, అదేవిధంగా కాస్ట్ వచ్చేసి five twenty, free delivery. And A L P వాళ్ళకి, టెక్నీషియన్ గ్రేడ్ వన్ వాళ్ళకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది ఈ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో నుంచి ఏఎల్పి వాళ్ళకైతే మాక్సిమం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ కూడా సమాధానాలు ఉంటాయి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ వాళ్ళకి కూడా ఎయిటీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అవుతుంది. ఏఎల్పి వాళ్ళకైతే దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కవర్ అవుతుంది ఈ బుక్ లో. ఇది కూడా తెలుగు మీడియంలో అవైలబిలిటీ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి five fifty, free home delivery ఉంటుంది. ఒకవేళ ఇండివిజువల్ గా కాకుండా మాకు అన్ని బుక్లు కావాలి, లేకపోతే రెండు బుక్లు కావాలి, మూడు బుక్లు కావాలంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. టూ బుక్స్ అయితే కాంబో ఆఫర్ ట్రిపుల్ నైన్ ఉంటుంది. Any three books combo offer fourteen twenty five ఉంటుంది. Any four books combo offer eighteen fifty ఉంటుంది. Any five books combo offer two thousand one hundred and fifty rupees ఉంటుంది. మీరు ఏ బుక్ తీసుకున్నా, సింగిల్ బుక్ తీసుకున్నా, టూ బుక్స్ తీసుకున్నా, త్రీ బుక్స్ తీసుకున్నా, ఆఖరి ఫైవ్ బుక్స్ తీసుకున్నా, ఫోర్ బుక్స్ తీసుకున్నా అని ఫ్రీ డెలివరీ ఉంటుంది.
మీరు ఒకవేళ ఈ బుక్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే నెంబర్ కి మీరు పేమెంట్ చేసుకుని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ కి ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత వాట్సాప్ కి మూడు రకాల ఇన్ఫర్మేషన్ పంపాల్సి ఉంటుంది. ఒకటి పేమెంట్ స్క్రీన్ షాట్, రెండోది మీ యొక్క అడ్రస్, మూడోది బుక్ యొక్క పేర్లు. మీరు ఏదైతే పేమెంట్ చేసుకున్నారో సపోజ్ కి మూడు బుక్లకి పేమెంట్ చేసుకున్నారు అనుకోండి, ఆ మూడు బుక్ల పేర్లు పంపిస్తే మీకు బుక్స్ అనేది మీకు డైరెక్ట్ హోమ్ డెలివరీ అనేది చేస్తారు త్రూ పోస్టల్ are DTDC, మీకు అవైలబిలిటీలో బట్టి.